భీమపట్నం అనే గ్రామంలో జయమ్మ మరియు శివయ్య అనే ఇద్దరు దంపతులుండేవాళ్లు. చాలా రోజుల తరువాత వాళ్ళకి ఒక కుమారుడు జన్మిస్తాడు. తనని అల్లారు ముద్దుగా పెంచుకుంటూ ఉంటారు. అయితే కొన్ని రోజుల తరువాత తన చదువు నిమిత్తం పట్నం పంపిస్తారు. పట్నంలో చదువుకొని మంచి ఉద్యోగం సంపాదిస్తాడు. అయితే శివయ్య, జయమ్మ ఒక మంచి అమ్మాయిని చూసి తనకి పెళ్లి చేద్దామనుకుంటారు. వాళ్ళకి ఎలాంటి కోడలు కావాలంటే తన భర్తని చూసుకుంటూ అత్తామామలైన వాళ్ళని కూడా బాగా చూసుకునే అమ్మాయి కావాలనుకుంటారు. కాని పట్నం అమ్మాయి అయితే వాళ్ళని సరిగ్గా చూసుకోదు. అదే అనుమానంతో పల్లెటూరు అమ్మాయిని వెతుక్కుంటారు.
అమ్మా, మీరు అమ్మాయిని చూపించిన ప్రతిసారి పల్లెటూరి బయతుని చూపిస్తున్నారు. నాకు మీరు చూపించే అమ్మాయిలు అస్సలు నచ్చట్లేదు. రేపొద్దున ఆ అమ్మాయిని పట్టుకుని నేనేదైనా పార్టీకి వెళ్తే నలుగురితో నిలబడి మాట్లాడేటట్టుగా ఉండాలి గాని ఇలా పల్లెటూరి బయతులా ఉంటే అందరూ నన్ను చూసి నవ్వుతారు. మీరేమో రోజూ అలాంటి అమ్మాయిలనే చూపిస్తున్నారు. అందుకే నాకు ఊరు రావాలన్నా భయమేస్తుంది.
ఏంట్రా, మాకు తెలీదా నీకెలాంటి అమ్మాయి మంచిదో? మేమన్నీ చూసుకునేగా నీకు సంబంధాలు వెతుకుతున్నాం. అయినా పల్లెటూరు అమ్మాయి అయితే నీకు అన్ని రకాల వంటలు చేసి పెడుతుంది, చక్కగా భోజనం వడ్డిస్తుంది. అదే పట్నం అమ్మాయి అయితే నిన్ను చూసుకుంటుందా చెప్పు? ఇప్పటికే బయట తిండి తిని ఎలా అయిపోతున్నావో చూడు. ఇంకా ఇప్పుడైనా మంచి అమ్మాయిని చూసి పెళ్లి చేయకపోతే నువ్వింకా పాడైపోతావు. అందుకే అలాంటి అమ్మాయి కోసం వెతుకుతున్నాం. అయినా రేపు పొద్దున మేమిద్దరం కూడా ముసలి వాళ్ళమైపోయాక మమ్మల్ని కూడా చూసుకోవాలి కదా. అదే పట్నం అమ్మాయి అయితే మమ్మల్ని చూస్తుందా? మా కింద సేవలెందుకు చేయాలని నిన్నే ప్రశ్నిస్తుంది. అప్పుడు మమ్మల్ని ఏ వృద్ధాశ్రమంలోనో తీసుకుని వెళ్ళి పడేస్తావు.
మీరేం చేస్తున్నారో నేను గమనిస్తూనే ఉన్నాను. అయినా మీరు చూసే పల్లెటూరి అమ్మాయిలు నాకు అస్సలు నచ్చట్లేదు. నేను పట్నంలోనే ఏదో ఒక అమ్మాయిని చూసుకుని చేసుకుంటే బెటర్. ఓహో, ఇంటి పరువు తీద్దామని నిర్ణయించుకున్నట్టున్నావే. బావుందిరా. ఇంటి పరువు తీయడానికేనా నిన్ను పట్నం పంపించి మరీ చదివించాం? సరే, నీకు నచ్చినట్టు చేసుకోపో. ఈ రోజు నుండి నీకు మాకు ఎటువంటి సంబంధమూ లేదు.
తల్లి అలా అనేసరికి దిలీప్ బాధపడుతూ ఏం చెయ్యాలో తోచక,
ఎందుకమ్మా అలాంటి మాటలన్నీ? మీకు నచ్చినట్టే చెయ్యండి. మీరెవ్వరిని చూపిస్తే ఆ పిల్లని చేసుకొని చేస్తాను. తప్పుతుందా?
దిలీప్ అలా అనడంతో శివయ్య మరియు జయమ్మ సంతోషంతో అమ్మాయిల్ని వెతకటం మొదలెడతారు.
దిలీప్కి ఏ అమ్మాయిని చూపించినా పెద్దగా నచ్చదు. ఎక్కడో దూరంగా ఉండే అమ్మాయి కన్నా జయమ్మ తన అన్న కూతురునే చేసుకుందామని అనుకుంటుంది. ఆ విషయాన్ని భర్త శివయ్యతో చెప్పగా భర్త కూడా తెలిసిన పిల్లైతే మనోళ్లందరినీ బాగా చూసుకుంటుంది, దూరం పిల్లలైతే ఎలా ఉంటారో అని దిలీప్కి నిర్మలనిచ్చి పెళ్లి జరిపిస్తారు. నిర్మల బాగా పల్లెటూరమ్మాయి కావడంతో మాట తీరు కూడా కొంచెం వేరుగా ఉండేది. భర్తని కూడా పేరు పెట్టి పిలవకుండా ఏవండి అని కూడా పిలవకుండా వరసకి బావవుతాడని బావా అని పిలుస్తుంది. అయితే పెళ్లైన కొత్తలో నిర్మలని ఊళ్ళోనే ఉంచి దిలీప్ కూడా ఊర్లోనే ఉండేవాడు.
నిర్మల, నా ఆఫీస్కి సంబంధించిన ఫైల్స్ కొన్ని గదిలో ఉన్న కబోర్డ్లో పెట్టాను, తీసుకురా, వర్క్ ఉంది చెయ్యాలి.
బావా, గదిలో కప్పెందుకు పెట్టావు? అయినా టీ కూడా ఈ టీవీ ఉన్న గదిలోనే కదా తాగావు, మళ్ళీ గదిలోకి పట్టుకెళ్ళి కప్పెందుకు పెట్టావు? బోర్డా, అక్కడేమైనా పాఠాలు చెప్తావా బావా? నువ్వేం చేస్తున్నావు? నాకు ఒక్క ముక్క అర్థం కావట్లేదు, సరిగ్గా చెప్పు బావా.
నేనన్నది గదిలో ఉన్న బీరువాలో ఆఫీస్కి సంబంధించిన కొన్ని కాగితాలు పెట్టాను, అవి తీసుకొస్తే చిన్న పనుంది, అది పూర్తి చేసి పంపించాలి.
ఇప్పుడు చూడు ఎంత బాగా చెప్పావో. అదేదో పూలన్నావు, ఆ పూలు కాస్త ఇప్పుడు ఆఫీస్కి సంబంధించిన కాగితాలు అయిపోయినాయి. కప్పన్నో కప్పంటే బీరువా అని నాకేం తెలుసు బావా. ఇట ముందే చెప్పుంటే ఈ పాటికి నీ పని కూడా పూర్తయిపోదును. అయినా పొద్దస్తమానం ఆ పేటలో ఏదో ఒకటి నొక్కుతూ కూర్చుంటావు. ఆ పేటలో నొక్కితే నీ పని అయిపోద్దా బావా? ఆ పేట నొక్కితే డబ్బులొస్తాయా బావా? అయితే నాకు కూడా ఓ పేట కొనేసివి బావా, నేను నొక్కుతాను, అప్పుడు ఇద్దరం కలిసి బాగా డబ్బు సంపాదించొచ్చు.
చూడమ్మా, ఎలాంటి పల్లెటూరి బయతుని తీసుకొచ్చి నాకు పెళ్లి చేశారో. దీనికి కబోర్డ్కి కప్పకి కూడా తేడా తెలీదు, ఫైల్కి పూల్కి కూడా తేడా తెలీదు. ఇలాంటి దాన్ని తెచ్చి నాకు కట్టబెట్టి మీరేదో సాధించినంత ఫీల్ అయిపోతున్నారు. నాకస్సలు అర్థం కావట్లేదు మీరు ఈ నిర్ణయం ఎందుకు తీసుకున్నారు అని. ఇప్పుడు దాన్ని తీసుకుని నేను పట్నం వెళితే అక్కడున్న వాళ్ళంతా నవ్వుతారు.
ఏంట్రా, పెళ్ళైపోయిన తరువాత ఇలా మాట్లాడడం ఎంతవరకు న్యాయం? అన్నీ వదిలేసి నీకోసం వచ్చిన అమ్మాయితో ఇలా ప్రవర్తించడం ఎంతవరకు న్యాయం? తనని బాగా చూసుకో. కొద్ది రోజుల్లో మీ పట్నం పద్ధతులన్నీ నేర్చుకుంటుందిలే. అన్నీ పుట్టుకతోనే వచ్చేస్తే మనుషులంతా ఒకేలా ఉంటారు కదా. మనుషులంతా వేర్వేరుగా ఉన్నారంటే ఎవరి స్థాయికి తగ్గట్టు వాళ్ళు నేర్చుకుంటున్నారని.
ఇంకా వాళ్ళకి చెప్పినా దండగేనని తెలిసి దిలీప్ తన పని తను చేసుకుంటాడు. కొద్ది రోజుల తరువాత భార్యని పట్టుకుని పట్నం వెళ్దామని నిర్ణయించుకుంటాడు.
రేపు మనం పట్నం వెళ్ళబోతున్నాం. నువ్వు నీ సామాన్లు నా సామాన్లు అన్నీ సర్ది రెడీగా ఉంచు. తెల్లవారుజామున బయలుదేరి వెళ్ళాలి.
దిలీప్ అలా చెప్పడంతో నిర్మల అన్ని సామాన్లు సర్దేసి ఇక పట్నం వెళ్లడానికి బయలుదేరింది. అక్కడ కార్ల నుండి పెద్ద పెద్ద ఇల్లు, చుట్టుపక్కల మనుషుల్ని చూస్తూ ఉంది. ఆశ్చర్యంగా ఏం మాట్లాడాలో తెలియక దిలీప్ని చూస్తుంది.
ఏంటలా చూస్తున్నావు? ఎప్పుడూ ఇలానే కదా ఉన్నాను. ఈరోజేంటి అంత ఆశ్చర్యంగా చూస్తున్నావు? ఏమైంది?
పట్నం అంటే ఎట్టా ఉంటదా? మీరెన్ని రోజుల బట్టి ఇట్లాంటి ఊళ్ళో ఉన్నారా అని చూస్తున్నాను బావా. నిర్మలని తీసుకుని తనుండే ఇంట్లోకెళ్తాడు. ఇల్లు చాలా పెద్దది. ఆ ఇల్లు చూసి ఇంత పెద్ద ఇంట్లో ఉంటున్నామా అని ఆలోచిస్తూ కూర్చుంది. ఏ వైపు చూసినా ఇల్లంతా కొత్తగా కనిపిస్తుంది. అయితే దిలీప్ తన భార్యని తీసుకుని వచ్చాడని తెలిసి దిలీప్ ఫ్రెండ్ మరియు అతని భార్య వాళ్ళని చూడ్డానికి వస్తారు.
రండి రండి.
ఈరా, ఆఫీస్ ఎలా ఉంది? నువ్వు వెళ్తున్నావా? నాకైతే వర్క్ ఫ్రమ్ హోమ్తోనే సరిపోతుంది. మేనేజర్ ఎక్కడున్నా మెయిల్స్ పెడుతూనే ఉన్నాడు. ఆ పని చేయి, ఈ పని చేయి అని. నా పెళ్లి రోజు కూడా నేను పని చేస్తూనే కూర్చున్నాను. అవునరా, ఆఫీస్లో కూడా బాస్ అలాగే అందరినీ తినేస్తున్నాడు. టార్గెట్ పైన టార్గెట్ ఇస్తున్నాడు.
అబ్బా, ఆపుతారా మీ ఆఫీస్ మాటలు? కలిశామంటే చాలు అలా మీ ఆఫీస్ కోసమే మాట్లాడుతున్నారు. తన భార్య మొదటిసారి వచ్చింది కదా, తనతో కూడా మాట్లాడండి. తనకి ఊరంతా కొత్త కదా, మనం కొంచెం మాట్లాడితే తనకి కూడా ఫ్రీగా ఉంటుంది. శ్వేత అలా మాటలు కలుపుతూ నిర్మలని మాట్లాడించడానికి ప్రయత్నిస్తుంది. కొద్దిసేపటి తరువాత నిర్మల కూడా ఇంకా భయం వదిలేసి మాట్లాడటం ప్రారంభిస్తుంది. తన మాటలు విని శ్రేయ మరియు రఘు చాలా నవ్వుకుంటారు. తన మాటలు వాళ్లకి వింతగా అనిపిస్తాయి. కొద్దిసేపటి తరువాత రఘు మరియు అతని భార్య నిర్మలని రకరకాల మాటలనటం ప్రారంభిస్తారు. అది విన్న నిర్మలకి చాలా బాధనిపిస్తుంది. వెంటనే దిలీప్ స్నేహితుడైన రఘుతో, అసలు నేనేం చేశానని నన్ను ఇన్ని రకాల మాటలంటున్నారు? నా మాట తీరు కొంచెం ఏరుగా ఉంటుంది అంతే కదా. ఇదేదో తప్పు చేసినట్టు నన్ను ఇంతగా చూస్తున్నారు. రకరకాల మాటలంటూ హింస పెడుతున్నారు. నేను ఈరోజు కావాలంటే ఈ రోజే మీ వేషధారణ భాష అన్నీ నేర్చేసుకుంటా. కానీ నాకు సంస్కారం ఉంది, మీకది లేదుగా. సరే, ఈ రోజే మీకు ఒక చిన్న ఆహ్వానం ఇస్తున్నాను. సరిగ్గా ఇక్కడికి నెల రోజుల తరువాత మీరు మళ్ళీ మా ఇంటికి రండి. ఆ రోజు నేను మీకిచ్చే అతిథి సత్కారాలు మీరెప్పటికీ మర్చిపోరు. నిర్మల అలా అంటున్నా కూడా దిలీప్ ఏమీ అనడు. తనకి కూడా రఘు మరియు శ్వేత వెటకరం చేయటం అస్సలు నచ్చదు. ఇక నిర్మల కూడా పట్టుబట్టి పట్నం యొక్క హంగులు, రంగులు, మాట తీరు, కొన్ని ఇంగ్లీష్ పదాలు అన్నీ నేర్చుకొని రోజురోజుకి మెరుగుపడుతుంది. తన కోసం దిలీప్ సాయం చేస్తుంటాడు. ఎలా నేర్చుకోవాలి, ఎలా మాట్లాడాలి అన్నీ చెప్తూ తనకొక ట్యాబ్ కూడా తెచ్చిస్తాడు. అందులో తను ఏం చెయ్యాలనుకుందో అన్నీ చూడమని చెప్తాడు.
ఇంకా కొద్ది రోజుల్లోనే నిర్మల తన కట్టు బొట్టు, మాట తీరు అన్నీ మార్చేసుకుంది. నెల రోజుల తరువాత రఘు మరియు శ్వేత మళ్లీ దిలీప్ ఇంటికొస్తారు. ఒక్కసారిగా నిర్మలని చూసి ఆశ్చర్యపోతారు. నిర్మల కట్టు బొట్టు, ఇంకా శ్వేత మరియు రఘు వాళ్ళని రిసీవ్ చేసుకునే పద్ధతి గాని అవన్నీ మారిపోతాయి. వాళ్ళు కూడా ఆశ్చర్యపోతారు. ఒక్క నెలలో ఇంత మార్పు చూసి మురిసిపోయి తనని, తన కష్టాన్ని చాలా మెచ్చుకుంటారు.